Hello all, welcome to M M kitchen and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం. దానికోసం కాకరకాయలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చేసుకున్న కాకరకాయలని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయలని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా క్రంచీగా అయ్యే వరకు వేయించి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు అదేవిధంగా కొన్ని పల్లీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని పుట్నాలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పుట్నాల పప్పు తొందరగా వేగిపోతుంది కాబట్టి వేసి వెంటనే తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఎనిమిది నుండి పది వరకు కరివేపాకు రెబ్బలు తీసుకొని వాటిని కూడా ఇలా వేయించుకోండి. ఇలా వేయించిన వాటిని అన్నింటినీ ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వెల్లుల్లి కారం కోసం మిక్సర్ జార్లో కొంచెం కారం, ఏడెనిమిది ఎల్లిపాయలు, వీటితో పాటే కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా యాడ్ చేయండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి వీటిని మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులో కలిపేయండి. ఇలా చేత్తోనే కలిపేయండి. అంతే అండి, వెల్లుల్లి కారం రెడీ. పప్పుచారులో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Like, share, subscribe for more videos.